హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను మీ Umadevi. Welcome back to my channel. ఈరోజు రెండో వారం పూజ పూర్తయిందండి. నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నానని లాస్ట్ వీక్ చెప్పాను కదా అండి. ఇది రెండో శనివారం అండి. రెండో శనివారం వ్రతం కాబట్టి ఈరోజు రెండు పిండి దీపాలతో పూజ అయితే పూర్తి చేశానండి. పులిహోర ఇంకా నైవేద్యంగా పెట్టాను. ఎన్ని పనులున్నా కూడా నాకు పూజ అనేది పూర్తయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఆ డే మొత్తం కూడా. ఇంక ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత మనం ప్రతిరోజు ఇంట్లో సాంబ్రాణి అనేది వేస్తే చాలా మంచిదండి. ప్రతిరోజు బొగ్గులతో మనం ఇంకా టెంకాయ చెప్పుతో వేయలేం కాబట్టి ఈ విధంగా మనము సాంబ్రాణి కప్స్ వస్తాయి కదా అండి, అదే మనం ఈ విధంగా రగలబెట్టి దాని దాంట్లోనే ఈ విధంగా సాంబ్రాణి ఇంకా దాంతోపాటు పచ్చకర్పూరం కొంచెం పొడి చేసి వేసామంటే చాలా బాగుంటుందండి స్మెల్ కూడా. ఇంకా ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీగా ఇంట్లో ప్రశాంతంగా చాలా బాగుంటుందండి ఆ డే మొత్తం కూడా. పూజ అయితే ఆ విధంగా నేను పూర్తి చేసుకొని ఇంక తిరుమలకైతే బయలుదేరేసామండి. లాస్ట్ వీక్ చెప్పాను కదా అండి, ఏడు శనివారాలు మేము వరాహస్వామి దర్శనం చేసుకుందామని అనుకున్నాము. మాకు లోకలే కాబట్టి దగ్గర అనేసి ఏడు వారాలు పోదామని నిర్ణయించుకొని ఇది రెండో శనివారం అండి. చూడండి, అలిపిరి పాదాలు అంటారండి ఇక్కడ. ఎవరైనా నడిచి వెళ్ళేవారు ఫస్ట్ ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తారండి. మేము కూడా ఒకసారి నమస్కారం చేసుకొని వెళ్దామనేసి వచ్చాను చూడండి. ఇక్కడ ఫస్ట్ కర్పూరం అనేది వెలిగించి ఎవరైనా ఆ కొబ్బరికాయ కొట్టుకొని ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తారండి. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంక మేము బయలుదేరేసామండి. ఇక్కడ చెక్కింగ్ చూడండి, చెక్కింగ్ దగ్గర కూడా ఎంత రష్ ఉందో చూడండి. ఈరోజు శనివారం కదా అండి, ఫుల్గా ఉన్నారు. లాస్ట్ వీక్ కూడా చాలా జనం ఉన్నారండి. ఈరోజు కూడా అట్లే ఉన్నారండి. ప్రతి శనివారం అంతే ఫుల్గా జనాలు ఉంటారండి. మేము లోకలోళ్ళమే కాబట్టి ఎక్కువ మేము శనివారం అయితే మేము తిరుమలకి వెళ్ళమండి. ఇంకా నార్మల్గా మనము వరాహస్వామి దర్శనం చేసుకునేదానికి అనేసి మేము ఏడు శనివారాలు వెళ్దాం అనుకుని నిర్ణయించుకొని ఇది రెండో శనివారం అనేది బయలుదేరుతున్నాము. ఆ రోడ్డు కూడా రష్ అనేది లేకుండా చాలా క్లియర్గా ఉందండి. లాస్ట్ వీక్ అయితే ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. పోయిన వారం అయితే మేము తిరుమలకి కింద నుంచి పైకి వెళ్ళేదానికి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. ఇప్పుడు ఒక యాభై నిమిషాల్లో వెళ్ళిపోయాడండి మా అబ్బాయి. ఎందుకంటే నాకు టర్నింగ్లలో కొంచెం ఎక్కువ భయం అండి, అందుకని స్లోగానే వెళ్ళాడు. అందుకని యాభై నిమిషాలు పట్టిందండి. మేమైతే క్షేమంగా తిరుమలకైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత వెహికల్ ఇంకా అక్కడ వరాహస్వామి గుడి దగ్గర పక్కన పా ఆ పార్కింగ్ చేసి ఇక్కడైతే ఆంజనేయుల స్వామి గుడి దగ్గరికి వచ్చేసామండి. కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టుకుందామనేసి. ఇంకా కొబ్బరికాయకి కిందకి వెళ్ళాలని మా అబ్బాయి వచ్చేటప్పుడు కొట్టుకుందాంలే అన్నాడు. ఇక్కడ సేవ వాళ్ళు నామాలు పెడతా ఉన్నారండి. నామాలు అయితే ఇద్దరం పెట్టుకున్నాము. ఈ తిరుమలకొచ్చామంటే అండి నాకైతే ఇంటికి వెళ్ళబుద్దే కాదండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూడండి. చాలా నచ్చుతుందండి నాకైతే. ఆహ్, దేవుడి కీర్తనలు, ఆ ప్రసాదాల వాసనలు చాలా బావుంటుందండి. స్మెల్ అయితే నాకైతే చాలా నచ్చుతుంది. ఈ గుడి దగ్గరైతే అస్సలు ఎంత బావుంటుందంటే అంత బావుంటుందండి ఇక్కడ. చెప్పడానికైతే మాటలు సరిపోవండి. అంత బావుంటుంది ఇక్కడ. రెండు కళ్ళు సరిపోదండి. ఇంక తర్వాతయితే వరాహస్వామి గు గుడి గుడి దగ్గర ఇక్కడ ఈరోజు జనాలుంటారు కాబట్టి ముందుగా లడ్లయితే తీసుకుందామని తీసుకొచ్చానండి మా అబ్బాయిని. జనాలు చూడండి ఎట్లుండారో. దర్శనానికి దేవుడు దర్శనానికి ఎలా జనాలుంటారో ఇక్కడ కూడా అంత జనాలుంటారండి. ఆ క్యూలో వెళ్ళలేక మా అబ్బాయి ఎవరో తెలిసిన వాళ్ళుంటే వాళ్ళకి ఫోను చేసి వాళ్ళని రమ్మని చెప్పి ఆహ్, ఎవరో తెలిసినాయనొచ్చి తీసిచ్చాడండి రెండు లడ్లయితే. ఇంకా రెండు లడ్లుకి కూడా ఏడ క్యూలో నిలబడ నిలబడేదనేసి ఆహ్, పిలిచి ఎవరినో తెలిసిన వాళ్ళని పిలిచి తీ తీపిచ్చుకున్నామండి లడ్లనేది. ఇంకా తర్వాతయితే కోనేరు దగ్గరకొచ్చేసామండి. ఈ కోనేరులో మనము మునిగి మనం దర్శనానికి వెళ్తే చాలా మంచిదంటండి. ఇంకా మేమైతే లోకల్ వాళ్ళమే అనేసి ఇంకా బట్టలేం తెచ్చుకోలేదు కాబట్టి ఇంకా ఊరికే కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్ళు నెత్తి మీద చల్లుకొని భగవంతుని ప్రార్థించుకొని అయితే ఇంక మేము వచ్చేసామండి. నీళ్ళు చూడండి ఎంత బాగున్నాయంటే కొబ్బరి నీళ్ళులాగా ఉన్నాయండి. ఆ వాటర్ చూస్తా ఉంటే టెంప్ట్‌గా ఉందండి. మున మునిగేలాగా మునగాలనిపిస్తా ఉందండి. కాకపోతే ఇంకా ఎప్పుడన్నా ఇంకొక వారం మునగదాంలే అన్నట్టు నేను భగవంతుని ప్రార్థించుకొని అయితే వచ్చేసాను. ఆ తర్వాత అయితే ఇంకా వరాహస్వామి గుడి దగ్గరికి వచ్చేసామండి. చూడండి ఎంత ఉందో క్యూ. జనాలు ఫుల్లుగా ఉన్నారండి. ఎండకి సురుగ్గా రెండు రోజులు వర్షం పడి ఎండ సురుగ్గా తగులుతా ఉందండి. ఎలాగోలాగా దర్శనం అయిపోయి ఇంటి దగ్గర నుంచి నేను లెమన్ రైస్ అయితే తీసుకెళ్ళానండి. దర్శనం అయిపోయిన తర్వాత ఒక పొద్దు అనేది తీర్చుకున్నాము. తర్వాత ఈ చెట్టుని చూసారా? ఎవరికైనా ఈ చెట్టు అనేది ఐడియా ఉందా చూడండి. ఈ పూలు పేరు నాకైతే తెలియదు కానీ స్మెల్ అయితే భలే ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం ఈ పూలనేది. ఈ పువ్వు అనే పేరు మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా దర్శనం అయిపోయింది. పూజలు అయిపోయింది. లడ్డూలు తీసుకునేసినాము. ఇంకా కిందకి బయలుదేరేసామండి. వెళ్తూ ఇక్కడ మోకాళ్ళ మండపం గోపురం ఉంది కదా అండి. అది బయట నుంచే, ఇంక నేనైతే లోపలికి వెళ్ళలేదు. బయట నుంచి అనేది కొద్దిగా చిన్న వీడియో అనేది తీసుకున్నానండి. కొంచెం కిందకి డౌన్ అయిన తర్వాత ఆంజనేయుల స్వామి విగ్రహం వస్తుంది కదా అండి. ఇంకా అక్కడైతే కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించి మూడు ప్రదక్షిణాలు అయితే చేసేసామండి. చూడండి ఆంజనేయుల స్వామి ఎంత బాగున్నాడో. ఆయన వెనకాల మ్యాప్ అనేది ఒకటి వేసున్నారు చూడండి. ఇంగ్లీష్‌లో నీట్‌గా వేసున్నారు. కొత్త వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఒకసారి చెక్ చేయండి. ఇంకా తర్వాత అయితే బయలుదేరేసామండి. ఇక్కడ చూడండి పిల్లలు ఈ గోడ మీద ఎంత ఇదిగా నడుస్తున్నారండి. కొద్దిగా జస్ట్ కాలు జారినా ఇంకేమన్నా ఉందా అండి? పిల్లలు ఎవరు ఈ విధంగా చేయకండి. తర్వాత చూడండి వ్యూ చూడండి. ఇంకా ఐదు నిమిషాల కిందకి దిగుతాం అనంగా వ్యూ చూడండి ఎంత బాగుందో. తిరుపతి అనేది చాలా బాగా కనిపిస్తాను చూడండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching, friends. Bye.